అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రాత్రికి రాత్రే సంచలనం, జీపీఎస్ అమలుకు గెజిట్ నోటిఫికేషన్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం. జీపీఎస్ అమలుకు gazette notification. So contributory pension స్కీమ్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులను గ్యారంటీ పెన్షన్ స్కీమ్లోకి తీసుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఫ్రైడే నాడు గెజిట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేసిందండి. 2023 అక్టోబర్ 20 నుంచి ఇది అమల్లోకి వస్తుందని పేర్కొంది. జీపీఎస్ను అమలు చేస్తూ జూన్ 12వ తేదీన జీవో 54న ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఈ జీవో బయటకు రాలేదు. ఇప్పుడు జీపీఎస్ చట్టం అమల్లోకి తీసుకొస్తూ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ గెజిట్ విడుదలపై ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ను అమలు చేయాలని ఏళ్ల తరబడి ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆందోళన అయితే నిర్వహిస్తున్నారు. సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అమలు చేస్తామన్న గత వైసీపీ ప్రభుత్వం జేపీఎస్ పేరుతో కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఇప్పుడు పాత తేదీతో జీపీఎస్ అమలు చేస్తూ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయడం దుర్మార్గమని పేర్కొన్నారు. సో కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయులను మోసపు చేయటమేనని విమర్శించారు. ఈ గెజిట్ని వెంటనే ప్రభుత్వం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పాత పెన్షన్ను పునరుద్ధరించేందుకు చర్యలు తీసుకోవాలని, అలాగే 2017లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో 57ను తక్షణం అమలు చేసి 2003 డిఎస్సి ఉపాధ్యాయులను కూడా పాత పెన్షన్ విధానంలోకి తీసుకురావాలని కోరడం కూడా జరిగింది. సో కాబట్టి తక్షణమే ఈ గెజిట్ నోటిఫికేషన్ అయితే రద్దు చేయాలండి. యూటీఎఫ్ కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు కూడా దీనిపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. సో ఇదైతే నష్టదాయకమని, సిపిఎస్ కంటే నష్టదాయకమని, సో కాబట్టి వెంటనే క్యాన్సిల్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి ఉద్యోగ ఉపాధ్యాయులు గత ప్రభుత్వ హయాంలో తీవ్ర ఆందోళన అయితే నిర్వహించారు. అయినా వైసీపీ సర్కార్ ఏకపక్షంగా జీపీఎస్ విధి విధానాలను తీసుకొచ్చింది. అయితే అమలుకు ఉత్తర్వులు విడుదల చేయలేదు. కాకపోతే ఇప్పుడు జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని కృషి చేస్తామని టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచింది. ఇందుకు భిన్నంగా జీపీఎస్ను అమలు చేసేందుకు జీవోను గిజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దీంతో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel.